Arjun గారు చూసుకున్నట్టయితే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అన్నారు, తర్వాత రెండు కోట్లు, మైత్రి యాభై లక్షలు, సుకుమార్ యాభై లక్షలు, అల్లు అర్జున్ కోటి రూపాయలు. అదేదో ఫస్టే ఇవ్వచ్చు కదా అని అంటున్నారు కదా.
రైట్ రైట్ ఫస్ట్ అదే కదా. ఇప్పుడు ఇదే ఇప్పుడు అల్లు అర్జున్ మీరు చూడండి వీడియోస్, నేను ప్రజెంట్ ఇరవై ఐదు లక్షలు చేస్తున్నాను, మిగతా అంతా ఫ్యామిలీని మేము చూసుకుంటామన్నారు. తర్వాత నెక్స్ట్ తనకి ఏం అవసరమో చూసుకుంటామన్నారు. ఎందుకంటే ఇప్పుడు భరోసాగా ఉండాలని ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, ఇక్కడ క్లోజ్ అని చెప్పలేదు కదా, నేను ఆదుకుంటాను మళ్ళీ అని చెప్పారు. సో అల్లు అర్జున్ గారు ఏంటంటే మూవీ టీం సుకుమార్ గారు సుకుమార్ గారు చాలా చెప్పారు, నేను ఆరు సినిమా ఆరు సంవత్సరాలు తీసి ఒక సినిమా తీసినా పదిహేను ఏడు కోట్లు కొట్టినా ఒక ప్రాణాన్ని అయితే తీసుకురాలేము, అది ఎవరు తీసుకురాలేరు. సో తర్వాత ఒక ట్రస్ట్ ఆయన పేరు మీద ఒకటి పెట్టి, అంటే తన స్టడీకి అంటే ఒకటేసారి ఇవ్వకుండా ఒక ట్రస్ట్ దాన్ని దాంట్లో డిపాజిట్ చేసి, సో తనకి స్టడీ అవసరాలు కానీ నెక్స్ట్ తన ఫ్యూచర్ కానీ అలా ఉపయోగపడేటట్టు ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు. అంతలోపే అంటే ఇప్పుడు ఎట్లా అంటే అల్లు అర్జున్ టార్గెట్ అయ్యారు. సో ఆ రాజకీయంలో వెళ్ళడం కానీ, మెగా ఫ్యాన్స్ అన్న Allu Arjun fans వారిలో కానీ, ఆ ట్రోలింగ్ కానీ ప్రతి విషయంలో. ఇప్పుడు అంతెందుకండి, ఎక్కడో పాట్నా సిటీలో నాలుగు నుంచి ఐదు లక్షల మంది వచ్చారు. అక్కడ అంత మంచి గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఇచ్చింది కదా. సో ఇంకోటి ఏంటంటే పర్మిషన్ లేదన్నారు కదా, పర్మిషన్ లేదంటే రఘునందన్ గారు మన బీజేపీ నాయకుడు ఎంపీ గారు అయితే చాలా బాగా మంచి మాటలు మాట్లాడారు. ఏంటంటే ఇప్పుడు పర్మిషన్ లేదన్నారు కదా, ఇప్పుడు నేను సపోజ్ నేను రేపు నాకు సభ ఉంది, నాకు పర్మిషన్ లేదంటే నా ఇంటికి దగ్గర వచ్చి హౌస్ అరెస్ట్ చేసేస్తారు. మరి అల్లు అర్జున్ గారు అక్కడ సో అక్కడ వరకు వచ్చే వరకు మీడియాలో అంత స్ప్రెడ్ అయింది కదా, సో అక్కడ వచ్చారు, సార్ మీకు పర్మిషన్ లేదని చెప్పి గేట్ మూసి పంపించచ్చు కదా, పోలీసులే గేట్ తెరిచారు అని చెప్పి చాలా బాగా మాట్లాడారు. సో చాలామంది సపోర్ట్ కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు కిందికి లాగడం ఎందుకు? సో మీకు నచ్చకపోవచ్చు కొన్ని, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నప్పుడు అందరికీ అన్ని విషయాలు నచ్చకపోవచ్చు, కానీ మన తెలుగు సినిమాని ఇంత ప్రౌడ్గా తీసుకెళ్ళిన రాజమౌళి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, తీన్మార్ మల్లన్న మల్లన్న గారు ఉన్నారు. అంటే యాభై ఏడు మంది అమ్మాయిలు చనిపోయారు, దాని గురించి మాట్లాడారా? మళ్ళీ హైడ్రా వల్ల చాలామంది అంటే వాళ్ళ కళ్ళలో నీళ్ళు కనిపించలేదా? గురుకుల పాఠశాల చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక మల్లన్న గారు ఎంత అంటే తను విమర్శించాలని కాదు, ఎంత నెక్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు రాజ్య కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ. చాలామంది ఏంటంటే మీరు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా, నేషనల్ మీడియా ముందు కామెడీ ఫీజులా అయిపోతున్నారు మీరు. ఎందుకంటే ప్రజల సమస్యలు ఉన్నాయి కదా. సో అక్కడ జరగడం నేను రైట్ అని అన్నాడు, అది చాలా తప్పు, చాలా బాధపడుతున్నారు. అల్లు అర్జున్ కూడా ఆదుకున్నారు. సో ఏది లేనట్టు సమస్య లేదన్నట్టు అల్లు అర్జున్ గారిని తీసుకెళ్ళి హఠాహుటిగా ఏ లెవెన్ ఉన్న అతన్ని తీసుకెళ్ళి చేయడం అనేది చాలా బాధాకరం, అది కరెక్ట్. అది ఇంకోటి. సో ఇప్పుడు మాల అయ్యప్ప మాల అనేది చాలా ఎంత పవిత్రం అనేది, చాలా నలభై ఐదు రోజుల్లో ఎంతో దీక్ష ఉంటుంది, ఎంత పవిత్రంగా చేస్తారు. ఒక మాల వేసుకొని ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి దాడి చేయడం అనేది ఎంత అది అరాచకం మీరే ఆలోచించండి. ఇంటికి వెళ్ళి సో మాకు రాక కాదు, మా ఫ్యాన్స్ లేక కాదు, మా హీరో చెప్పిండని ఆ ఒక్క ఉద్దేశంతో ఎవ్వరు ఎక్కడా ఏం చేయకుండా ఉన్నాం. సో మీరైతే ఫ్యూచర్లో చాలా ఆ దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా మీకైతే శిక్ష ఇస్తాడు, దేవుడే శిక్ష ఇస్తాడు. ఒక వ్యక్తిని ఇంతలా లాగడం అనేది చాలా బాధాకరం. సినిమా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారండి, ఓటుకు నోటు కేసులో వెళ్ళొచ్చిండు. సపోజ్ సీఎం అయిన తర్వాత ఒక నెలకే తనను ఓటుకు నోటు కేసులో తీసుకువెళ్తే ఎంత బాధ ఉంటుంది. సో ఇది కూడా అంత బాధ, అది ఆయనకు తెలియాలి. సో సీతక్క గారు కానీ ఎమ్మెల్యేలు కానీ, సో నిజామాబాద్ ఎంపీ మా ఎంపీ మాట్లాడారు ఏంటంటే ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఏం పని, ఎందుకు రెచ్చగొట్టే, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. ఇప్పుడు కేసీఆర్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారు వాళ్ళ రాజకీయాలు, ఎందుకంటే ప్రజలకు మంచి చేసిండు కానీ. సో అల్లు అర్జున్ వల్ల డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారని అనిపించింది. సో అల్లు అర్జున్ని ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారే, లెజెండరీ అమితాబ్ బచ్చన్, తను నాతో పోల్చకండి, నాకంటే ఒక బెటర్ యాక్టర్ అని ఇంత మంచిగా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు ఇంత దిగ అంటే నాకు తెలిసి ఏదో కక్షపూరిత రాజకీయాలు, సినిమా వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని గౌరవించలేదనా, లేదంటే ఇవన్నీ టార్గెట్ చేశారని అనిపించింది. ఏదేమైనా ప్రజల మీద దృష్టి కూడా పెట్టండి, అల్లు అర్జున్ టార్గెట్ చేయకండి. ఒక నేషనల్ అవార్డు విన్నర్ని ఇంతలాకి లాస్ట్ టైం జానీ మాస్టర్కి వచ్చింది, సో తనని అట్లా చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా ఇలా చేశారు అంటే నెక్స్ట్ సినిమాకి అవార్డు రావద్దని కావాలని ఇరికిచ్చారా ఏంది? సో ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చారండి, ఎందుకు మనం వేరే దేశాల్లో కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, మనమే మన తెలుగు సినిమాని మనం కించ అంటే మళ్ళీ మీటింగ్లు పెట్టి తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్దామని అంటున్నారు. ఇదా మీరు తీసుకెళ్ళేది? ఇదా ఒక నేషనల్ అవార్డుకి ఇచ్చే మీ మర్యాద? సో ఇదే ముసుగులో చాలామంది అల్లు అర్జున్ పడని వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇన్ని మాట్లాడారు కదా, సో ఇప్పుడు తను అసలు అల్లు అర్జున్ వెళ్ళకన ముందే తను చనిపోయిందని బౌన్సర్ మీద ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు మీ ముఖాలు? మీరే చెప్పండి. ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు, నిజాలు తెలుసుకొని మాట్లాడండి. సో తెలుగు సినిమా ప్రౌడ్ అంటే తను చెప్పాడు కదా, నా ఫ్యాన్స్ అంటే నాకు ఎంత ఇష్టం అని. మీరు ఎందుకు ఇంత చిరంజీవి గారి ఫ్యాన్స్కి అయితేనే తను ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడ ఇవ్వడం కానీ, ఇక్కడ ముషీరాబాద్లో కానీ ఉప్పల్లో జరిగినప్పుడు వెళ్ళడం కానీ, అలాంటి తన ఫ్యాన్స్కి జరిగితే తెలియడా? తను తెలుసు ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో అని చాలాసార్లు చెప్పాడు. దాన్ని మీరు నెగిటివ్గా చేసి చాలా కించపరిచినట్టు మాట్లాడారు. సో ప్రతి ఒక్కరికి ఆ దేవుడు కాలమే సమాధానం చెప్తుంది, ఖచ్చితంగా కాలమే సమాధానం చెప్తుంది.
Thank you bro.